ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనకు ప్రతి నెల కూడా టీటీడీకి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శనానికి సంబంధించిన టికెట్లన్నీ కూడా టీటీడీకి సంబంధించిన బట్టి అఫిషియల్ వెబ్సైట్లో మూడు నెలల ముందుగానే విడుదల చేయడం జరుగుతూ ఉంటుందండి. అది మనందరికీ తెలుసు. అదేవిధంగా మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఈ నెల అంటే నవంబర్ నెలలో మనకి విడుదల చేయడం జరుగుతుందండి. ఇందులో ముఖ్యంగా మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవలన్నీ కూడా కంప్లీట్ అవనియండి. అంటే నవంబర్ పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అయినటువంటి కళ్యాణం కానీ, అదేవిధంగా ఉందుల సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, అదేవిధంగా సుప్రభాత సేవ, తోముల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన అనేటువంటి ఇటువంటి ఆర్జిత సేవ టికెట్లన్నీ కూడా మనకి పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరిగిందండి. ఇవాళ విడుదలవుతున్నటువంటి సేవ ఏదైతే ఉందో ఇది మనకి ఈ రోజున అంటే నవంబర్ నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. ఇప్పుడు విడుదలవుతున్నటువంటి టికెట్లు వచ్చేసి అంగ ప్రదక్షిణ టికెట్లు. ఇది స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంటే బంగారపు వాకిలు అంటారు కదండి, అక్కడి నుంచి సాధారణంగా మనం జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తుంటాం కదండి. అక్కడి నుంచి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు కూడా రావడాన్ని పడుకుని అంగ ప్రదక్షిణ అంటారండి. టికెట్లు అయితే పూర్తిగా ఫ్రీ. ఇందులో అంగ ప్రదక్షిణ అనగానే మనకి ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా పంపించి అంగ ప్రదక్షిణ అయితే చేయించడం జరుగుతూ ఉంటుంది. ఇవాళ అంగ ప్రదక్షిణ చేస్తున్నటువంటి సమయంలోనే స్వామివారి యొక్క ఆలయంలో అంటే మనకి బంగారు పాకెట్లు ఉంది కదండి, అక్కడ ఆనంద నిలయంలో సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుంది. వీళ్ళ బయట అంగప్రదక్షిణ చేస్తూ ఉంటారు, లోపల సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఈ స్వామివారి యొక్క ఈ అంగప్రదక్షిణ చేసినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆడవారిని కానీ అదేవిధంగా మగవారిని కూడా స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి. ఇది మనకి ఈ రోజున అంటే నవంబర్ నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్లో విడుదల అవడం జరుగుతుందండి. ఇది మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించిన స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు. అదేవిధంగా మరొక కేటగిరీ చూసుకున్నట్లయితే మనకి శ్రీవాణి ట్రస్ట్ అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. దీనినే మనం శ్రీవాణి ట్రస్ట్ అని పిలుస్తూ ఉంటాం. దీనికి ఎవరైతే పదివేల రూపాయలు డొనేషన్ చేశారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో వీళ్ళకి విఐపి బ్రేక్ దర్శనం అన్నది వీళ్ళకి కల్పించడం జరుగుతుంటుందండి శ్రీవారి భక్తులకి. దీనికి టోటల్గా అయ్యేటువంటి అమౌంట్ వచ్చేసి మనకి అంటే పదివేల రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ చేస్తే ఐదు వందల రూపాయలు విఐపి బ్రేక్ దర్శనం, అదేవిధంగా వెయ్యి రూపాయల విఐపి రూమ్ కూడా ఈ శ్రీవారి భక్తులకు ఎవరైతే ఉన్నారో శ్రీవారి ట్రస్ట్కి డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుందండి. ఇది కూడా మనకి రేపు విడుదలవుతున్నటువంటి టికెట్లో భాగంగా అంటే ఫిబ్రవరి నెలకు గాను ముందుగానే మనం ఈ నవంబర్ నెలలో ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీరైతే ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. అదేవిధంగా మనకి ఆఫ్లైన్లో కూడా ఈ శ్రీవాణి ట్రస్ట్ అన్నది మనకి ఆఫ్లైన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా మనకి ఈ సోమవారిక శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో శ్రీవారి భక్తులకి టికెట్లు అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఆఫ్లైన్లో అయితే తిరుమల కొండపైన మనకి జేఈఓ ఆఫీస్ దగ్గరలో ఉన్నటువంటి గోకులం రెస్ట్ హౌస్ ఉంది కదండి, గోకులం విశ్రాంతి భవన్ బ్యాక్ సైడ్ మనకి ఈ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది ఇవ్వడం జరుగుతుంది టికెట్లు. అక్కడ కూడా సేమ్ అమౌంట్ అండి, పదివేల రూపాయలు ప్లస్ ఐదు వందల రూపాయలు విఐపి బ్రేక్ దర్శనానికి ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే అకామిడేషన్ అన్నది మనకి ఆన్లైన్లో అయితే ఇప్పుడే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో స్వామివారి యొక్క దర్శన టికెట్ను బుక్ చేసుకున్నారో సేమ్ అదే రోజున మనకి ఏంటంటే అకామిడేషన్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఉంటుందండి. అట్ the same time మనకి ఆఫ్లైన్లో అయితే అకామిడేషన్ అన్నది ఒక్కొక్కసారి అందుబాటులో ఉండొచ్చు, ఒక్కొక్కసారి అందుబాటులో లేకపోవచ్చు అండి. అది తిరుమల కొండపైకి వస్తున్నటువంటి శ్రీవారి భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మనకి ఆఫ్లైన్లో అయితే అక్కడ తీసుకున్నప్పుడు మనకు ఒక రోజు ముందుగానే మీరు వెళ్ళి ఈ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా ద్వారా మీరు ఈ స్వామివారి యొక్క విఐపి బ్రేక్ దర్శనం అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకైతే మొదటి గడప వరకు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇది ఎవరైనా ఈ పదివేల రూపాయలు డొనేషన్ చేసి స్వామివారి అయితే దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే సాధారణంగా మనం స్వామివారికి అంగప్రదక్షిణ టికెట్లు తీసుకున్నా, మూడు వందల రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ తీసుకున్నా, సర్వదర్శనం కానీ లేదా ఎస్ఎస్డి టోకెన్ ద్వారా కానీ, దివ్య దర్శనం ద్వారా కానీ, లేదా స్వామివారికి ఆర్జిత సేవలు అయినటువంటి కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఇటువంటి సేవలన్నీ కూడా స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి మాత్రమే మనం దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. స్వామివారిని దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం అందరికీ అవకాశం ఉన్నటువంటి స్వామివారికి దర్శన టికెట్ వచ్చేసి మనకి కేవలం శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా మాత్రమే అండి. అంటే సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ ఇవి కూడా దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇది లక్కీ డిప్ ద్వారా శ్రీవారి భక్తులు సెలెక్ట్ అవ్వాలి. ఇదైతే సెలెక్ట్ అయినా సెలెక్ట్ కాకపోయినా మీ దగ్గర పదివేల రూపాయలు ఉంటాయి, మీరు డైరెక్ట్గా వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ రోజున అంటే ఇరవై మూడో తారీఖున ఉదయం పదకొండు గంటలకి విడుదలవుతున్నటువంటి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో ఈ టికెట్ని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఇదే రోజున అంటే నవంబర్ నెల ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, మెడికల్ కేసెస్ ఉన్న వారికి కూడా మనకి స్వామివారి యొక్క దర్శనాన్ని కల్పించడం జరుగుతుందండి. ఇది టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి. అంటే ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో వీళ్ళకి కానీ, దివ్యాంగులకి కానీ, అది లేదా అనారోగ్యంతో దీర్ఘకాలిక అనారోగ్యంతో చాలామంది బాధపడుతున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి స్వామివారిని దర్శించుకోవడానికి మనకు ఫ్రీ దర్శనం అన్నది ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా మూడు నెలల ముందుగానే మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవి టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇది పూర్తిగా ఫ్రీ. సీనియర్ సిటిజన్ అంటే మీ ఏజ్ వచ్చేసి అరవై ఐదు సంవత్సరాలు ఉండాలండి. మీకు కూడా వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వీళ్ళ వయసు యాభై సంవత్సరాలు ఉండాలి. వీళ్ళకి ఇద్దరికి బోత్ ఇద్దరికి ఫ్రీ అండి. అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ కానీ లేదా మెడికల్ కేసెస్ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన బట్టి మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు అయితే టికెట్ని బుక్ చేసుకోవచ్చండి. మీకు కూడా కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఇవాళ విడుదలవుతున్నటువంటి మధ్యాహ్నం మూడు గంటలకి విడుదలవుతున్నటువంటి ఈ కేటగిరీని ఉపయోగించుకుని స్వామివారిని అయితే మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి, అంటే నవంబర్ నెల ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి మనకి మూడు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది విడుదల అవడం జరుగుతుందండి. ఇది కూడా మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి సోమవారిక మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్. ఇది కూడా మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. ఒక మొబైల్ నెంబర్ ద్వారా మనకి ఒక సిక్స్ మెంబర్స్ వరకు కూడా మ్యాక్సిమం వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి సింగిల్గా వెళ్తే సింగిల్గా వెళ్ళొచ్చు, లేదా ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ ఉంటారు కాబట్టి ఫోర్ మెంబర్స్ అన్నా ఎంతమంది అయినా సరే వీరు ఇచ్చినటువంటి కేటగిరీలో అయితే మ్యాక్సిమం మనకి సిక్స్ మెంబర్స్ వరకు కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగిందని టికెట్ బుక్ చేసుకోవడానికి. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుని టికెట్ బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి మూడు వందల రూపాయలు అంటే ఈచ్ పర్సన్ అండి. చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు ఉంటే నలుగురికి కలిపి మూడు వందల రూపాయలు అని అనుకుంటున్నారండి. అలా కాదండి, మనకి సింగిల్గా వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నా వాళ్ళకి మూడు వందల రూపాయలు అంటే ఈచ్ పర్సన్ వచ్చేసి మూడు వందల రూపాయలు. మనం టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత మీ యొక్క name, Aadhaar card details, Aadhaar card number, male అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత అమౌంట్ కూడా మనం ఆన్లైన్లో మాత్రమే కట్టవలసి ఉంటుందండి. కట్టినప్పుడు ఎంతమంది మెంబర్స్ ఉన్నారో అంతమంది ఈ మెంబర్స్ సంబంధించినటువంటి అమౌంట్ అన్నది మీకు అక్కడ డిస్ప్లేలో చూపించడం జరుగుతుందండి. మీరు చూపించిన తర్వాత మీరు ఆన్లైన్లోనే అంటే మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే ద్వారా కానీ, ఫోన్పే ద్వారా కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా కానీ ఈ టికెట్ని అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి స్వామివారికి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది రేపు నవంబర్ నెల ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి విడుదల అవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇదే నవంబర్ నెల ఇరవై ఐదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారి యొక్క అంటే తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా విడుదలవడం జరుగుతుందండి. అకామిడేషన్ అంటే మనకి ఆన్లైన్లో ఎవరైతే స్వామివారికి ఆర్జిత సేవలు బుక్ చేసుకున్నారో, అంటే స్వామివారికి ఆర్జిత సేవలు కానీ, అంగప్రదక్షిణ కానీ, లేదా మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ కానీ, లేదా సీనియర్ సిటిజన్ కోటా కానీ, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్ సంబంధించిన కోటాలో కానీ, మీరు ఏదో కేటగిరీలో ఆన్లైన్లో స్వామివారికి దర్శన టికెట్లు ఎవరైతే ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో వీళ్ళకి మాత్రమే ఆన్లైన్లో మనం అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ఓపెన్ అవుతుందండి. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల అకామిడేషన్ కనుక మరి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోకపోవడం తెలియకపోయినా ఆ టైంకి మీకు అకామిడేషన్కి సంబంధించిన రూమ్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఉదయం ఐదు గంటల నుండి మనకి నైట్ పదకొండు గంటల వరకు ఇవ్వడం జరుగుతుందండి. మీకు రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగ్ వచ్చేసి ఉదయం ఐదు గంటల నుండి మనకి పదకొండు గంటల లోపు, అంటే ఉదయం పదకొండు గంటల లోపు వెళ్తే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి. దీనికోసం మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి మీ రూమ్ అన్నది తీసుకోవచ్చు. అదేవిధంగా కూడా మీ మొబైల్ నెంబర్ కూడా పట్టుకు వెళ్ళండి. ఎందుకంటే ముందుగా రూమ్ కోసం రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత విత్ ఇన్ టూ అవర్స్లో మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి అమౌంట్ అన్నది మీరు ఆఫ్లైన్లో ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అక్కడ రూమ్స్ అన్నది సిఆర్ఓపి దగ్గర మనకు ప్రధానంగా యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, అదేవిధంగా పదిహేను వందల రూపాయల వరకు కూడా రూమ్స్ అన్నది మనకి అందుబాటులో ఉంటాయండి. అక్కడ రూమ్స్ కంప్లీట్ అవ్వడం అంటే తిరుమల కొండపైన వస్తున్నటువంటి శ్రీవారి భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుందండి. తిరుమల కొండపైన రూమ్స్ ఎప్పుడప్పుడు ఖాళీ అవుతే అప్పుడప్పుడు రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంటుందండి. అంటే ఖాళీ అవుతున్నటువంటి రూమ్స్ అన్నీ కూడా ఆ రోజున ఉన్నటువంటి శ్రీవారి భక్తులు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఆన్లైన్లో ఎవరైతే రూమ్ బుక్ చేసుకోలేదో మీరందరూ కూడా తిరుమల కొండపైన ఆఫ్లైన్లో సిఆర్ఓపి దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అకామిడేషన్ అన్నది మనకి నవంబర్ నెల ఇరవై ఐదవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని రూమ్స్ అన్నది ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.